మనము ఎమరాల్డ్ స్టోర్లో ఉన్నాము. ramakrishna mat. ఈరోజు ఉడిపి శ్రీకృష్ణ పరమాత్మ నిజంగా చాలా కవ్వం పట్టుకొని ఉంటాడంట. అంటే అన్నస్వరూపమని చెప్పారు. ఆకాశాత్ వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివ్యాం పృథివీ ఓషధయ ఓషధీభ్యో అన్నం. అన్నం ద్వారానే మరల తిరిగి మొత్తం ప్రపంచ అన్నం లేనిది కలియుగంలో అన్నగత ప్రాణులు. నాలుగు రోజులు అన్నం తినకుంటే ఏమవుతుంది? శరీరం అంతా నీరసమవుతుంది. ఖచ్చితంగా అన్నం తినాల్సిందే. అలాంటి అన్నపూర్ణ స్థానమైనటువంటి ఎమరాల్డ్లో ఉన్నాము. అన్నపూర్ణ సంబంధంగా పూజ చేశారు మా శ్రీహరి అన్న, సుబ్రహ్మణ్య కరంత్ అన్న, ఇక్కడ విజయరామ్ సార్. నిజంగా విజయరామ్ గారు చాలా ఆత్మీయులు. కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో గో దేశీ గోవుల ద్వారా ఇక్కడ మనకు తిరుమల తిరుపతికి కూడా నివేదన అక్కడికే వెళ్తుంది. చూస్తే మనం చాలా ఇక్కడికి మహామహా స్వాములకు కూడా, అంటే కొన్ని పీఠాలకు, తర్వాత ప్రముఖులకు వారు కూడా ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడి ఇక్కడ బియ్యం కానివ్వండి, తర్వాత ఇక్కడ స్వీట్లు కానివ్వండి, చాలా స్వచ్ఛంగా ఉంటాయి. మా ఉడిపి నుండి వచ్చినటువంటి స్వామివారి యొక్క ఆ సన్నిధి నుండి వచ్చినటువంటి శ్రీహరి అన్న, సుబ్రహ్మణ్యం అన్న, ఒక్కసారి కృష్ణ పరమాత్మది ఏక శ్లోకం వస్తే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే,
హే నాథ్ నారాయణ వాసుదేవ
వాసుదేవ శ్రీకృష్ణ గోవింద హరే మురారే, శ్రీనాథ
హరే మురారే,
విశేషం ఏంటంటే షాప్ మూసింది, దాదాపు పదిన్నర అవుతుంది, పదకొండు అవుతుంది.
నారాయణ వాసుదేవ
మా గురించి ప్రత్యేకంగా తీయించి మా రజనీకాంత్ గారు చాలా ఆత్మీయులు, మాకు చాలా వేడివేడిగా ఉడిపి నుండి శ్రీకృష్ణ పరమాత్మ నుండి వచ్చారని వారికి పాయసాన్ని ఇస్తున్నారు.
కరారవిందే పదారవిందం
చాలా ధన్యవాదాలండి.
అయ్యో అయ్యో అయ్యో, అంత మాట అనమాకండి.
ముఖారవిందే వినివే.